విశాఖ బీచ్ రోడ్లోని గాదిరాజు ప్యాలెస్ యజమానికి వేధింపులట. మరి గాదిరాజు ప్యాలెస్కి సంబంధించి ఎంత అద్భుతంగా ఉంటుందో, అసలు మైసూర్ మహారాజా ప్యాలెస్ లా ఉంటుంది. మరి ఆ యజమానికి ఇప్పుడు వేధింపులట. ఇంతకీ ఎవరు వేధింపులకు మరి దిగుతున్నారు? సీఎం సతీమణి భారతిరెడ్డి అడిగినా అప్పగించినందుకే అంటూ చెప్తున్నారు. మొత్తానికి ఈ విషయంలో అసలు ఏం జరుగుతోంది? విశాఖ నగర పరిధిలో బీచ్ రోడ్ని ఆనుకొని అప్పగర్ ప్రాంతంలో భారీ స్థాయిలో నిర్మించిన గాదిరాజు ప్యాలెస్ ని తనకు అప్పగించాలని దాని యజమానిపై సీఎం జగన్ భార్య భారతిరెడ్డి ఒత్తిడి తెచ్చారని తెదేపా పొలిటికల్ బ్యూరో సభ్యుడు అయ్యన్న పాత్రుడు ఆరోపించారు. గురువారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ నగరానికి చెందిన ప్రముఖ వ్యాపారి రాజు మైసూర్ ప్యాలెస్ తరహాలో గాదిరాజు ప్యాలెస్ ని పదేళ్ల క్రితం కట్టుకున్నారు. మూడు వారాల క్రితం భారతిరెడ్డి విశాఖ వచ్చినప్పుడు ఆ ప్యాలెస్ ని చూసి ఎంతో బాగుందని, ఇది తనకు కావాలని యజమానితో మాట్లాడాలని తన వెంట ఉన్న వ్యక్తులతో చెప్పారట. వెంటనే భారతిరెడ్డి మనుషులు రంగంలోకి దిగి ప్యాలెస్ ని విక్రయించాలని పట్టుబట్టారు. కానీ విక్రయానికి యజమాని ససేమిరా అన్నారు. ఈ ఘటన జరిగి వారం రోజులు గడవక ముందే గాదిరాజు ప్యాలెస్ ప్రభుత్వ భూమిలో ఉందంటూ ట్వంటీ టూ ఏ నోటీసులు కలెక్టర్ జారీ చేయించుకున్నారు. మొత్తానికి ఈ నోటీసుపై ఆందోళన చెందిన యజమాని కలెక్టర్ని కలిసి ఆరా తీసి పదేళ్ల క్రితం కట్టిన భవనానికి ఇప్పుడు నోటీసులు ఇవ్వడం ఏంటని ప్రశ్నించారు. ట్వంటీ టూ ఏ పరిధిలో ఉన్నందున నోటీసులు ఇచ్చామని యజమాని కలెక్టర్ బదులిచ్చారట. పెద్దవాళ్లతో మాట్లాడుకోవాలని ప్యాలెస్ యజమానికి సలహా ఇచ్చారు. బాధితులకు అండగా ఉండాల్సిన కలెక్టర్ మధ్యవర్తిగా ఉన్నారేంటి అని ప్రశ్నించారు. జగన్ పై అనేక కేసులున్నాయంటూ వాటి వివరాలను మీడియాకి చూపించారు. మొత్తానికి జగన్ చేస్తున్న అక్రమాల్లో ఇలాంటివి కూడా నచ్చిందంతా కావాలంటే ఇదేదో చోద్యంగా ఉంది. కాబట్టి నిజంగా జగన్మోహన్ రెడ్డి కుటుంబం కూడా అంతా ఇలాగే ఉందే అంటూ టీడీపీ నేతలు అయ్యన్న పాత్రుడు అలాగే ఎద్దేవా చేస్తున్నారు. భారతిరెడ్డిలో ఇలాంటి యాంగిల్ కూడా ఉందా అంటూ షాక్ అవుతున్నారు. ప్రస్తుతం గాదిరాజుకి సంబంధించిన ఈ ప్యాలెస్ ఏం జరగబోతోందో, భవిష్యత్తులో దీనికి పాపం ఆయన ఓనర్గా ఉంటారో లేదో, ఖచ్చితంగా జగన్ ప్రభుత్వం మారితే ఆయన సేఫ్ అవుతారనుకుంటా.